హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు మార్నింగ్ లేవంగానే ముందైతే నీట్గా గ్యాస్ అంతా క్లీన్ చేసుకొని అంట్లయితే నీట్గా తోముకొని కొద్దిగా ఇల్లు చిమ్ముకొని మాపైతే పెట్టుకొని త్వరగా ఫ్రెష్ అయిపోయి వచ్చాను. కొద్దిగా ఈరోజు పూజ అయితే చేసుకుందామని చెప్పేసి పూజ చేసుకోవాలంటే ముందు చకచక పనులన్నీ అయిపోవాలండి. వంట పని అయితే ఈరోజు పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. ఒక పక్క బియ్యం నానబెట్టుకున్నాను, ఇంకా ఒక పక్క వేడి నీళ్ళు, ఒక పక్క పాలు అన్నీ కూడా చేసుకుంటున్నానండి. టకటక పని అయిపోవాలి కాబట్టి. ఇంకా మార్నింగ్ గ్యాస్ పని అంతా అయిపోయింది కదా, నీట్గా తుడుచుకోవడం. ఇంకా వంట పని అయిపోతే పూజ అయితే నీట్గా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజైతే త్వరగానే చకచక పనులన్నీ చేసేసుకున్నాను. ఇంకా మామూలుగా అయితే పప్పు కుక్కర్లో వేయనండి పెద్దగా. నేనైతే ఈరోజు పని చక్క భిన్న అయిపోవాలని చెప్పేసి పప్పు కుక్కర్లో వేసుకుంటున్నాను. పాలకూర పప్పులో టమోటా ఎలాగ వేయరు కాబట్టి కొన్ని పచ్చిమిరపకాయలు, పాలకూర, ఉప్పు, పసుపు వేసి ఉడకబెట్టుకొని ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు రసం పైన వేసి మళ్ళీ ఒకసారి ఉడకబెట్టి తాలింపు అయితే పెట్టేసుకుంటానండి. సింపుల్గా పచ్చిమిరపకాయలు కొద్దిగా కారం లేవు, అందులో ఎక్కువ పచ్చిమిర్చి కూడా వాడనులేండి. ఈరోజు అయితే వేసాను పాలకూర పప్పు బాగుంటాయని చెప్పి. అలా తాలింపు వేగిపోయిన తర్వాత కొద్ది కారం సరిపోదని చెప్పి మామూలు కారం తాలింపు వేగిపోయిన తర్వాత కొద్దిగా వేసామంటే టేస్ట్ అద్దరిపోతుంది. నేను ఏ పప్పుకైనా సరే కొద్దిగా తాలింపులో అలా కారం అయితే వేస్తాను, చాలా బాగుంటుంది కారం వేసుకుంటే. అలాగా పప్పు అయితే అయిపోయింది. ఒక పక్క అన్నం కూడా వండడం అయిపోయింది. ఇంకా ఆ తర్వాత మా పిల్లలకి ఈరోజు టిఫిన్ బయట నుంచి తెప్పించాను. సరే చేసే టైం కూడా లేదు, సరేలే బోండాలు అడుగుతున్నారని చెప్పి తెప్పిస్తే అస్సలు తినలేదు వాళ్ళు. ముక్కలు ముక్కలు చేసి అక్కడ పెట్టేశారనమాట. ఇంకా మా పిల్లలకి టిఫిన్ అది పెట్టేసిన తర్వాత మా చిన్న పాపకి కొద్ది పప్పు అన్నమే వేసి కలిపించాను. అప్పుడే వేడివేడిగా చేశాను కాబట్టి అది టిఫిన్ తినలేదు, కొద్దిగా అన్నం తినింది. సరే ఏదో ఒకటి తినిందిలే అని చెప్పేసి దాన్ని అలా కాసేపు ఆడుకోమని చెప్పి నేనైతే ఈరోజు బుధవారం అండి, బుధవారం లాగిది. ఆ రోజైతే కొద్ది కుడుములు అయితే చేస్తున్నాను. సరే దేవుడికి ప్రసాదంగా పెడదామని చెప్పేసి కుడుములకి ఏం లేదండి, సింపుల్గా బెల్లం అయితే కరిగించుకున్నాను. అందులో నేను బియ్యపిండి ముందే ఆడిచి పెట్టుకున్నాను అనమాట, పొడి బియ్యపిండి అది ఉంది కదా అని చెప్పేసి ఇలా కుడుములు అయితే సింపుల్గా చేసుకుంటున్నానులే. ఓ రెండు గ్లాసులు బియ్యపిండి వేసాను, కొద్దిగా అంత బెల్లం అయితే వేసి బెల్లం కొద్దిగా కరిగిన తర్వాత బియ్యపిండి వేసి కలిపేసుకుంటున్నాను. కొద్దిగా యాలకులు, ఇంకా కొబ్బరి పొడి, కొద్దిగా పచ్చనిపప్పు ఉడకపెట్టి వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ పిల్లలకి పచ్చనిపప్పు కొబ్బరి ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టకూడదు కాబట్టి అవి ఏమీ వేయకుండా ఇలా సింపుల్గా అయితే కుడుము చేసేసుకున్నానండి. ఇడ్లీ పాత్ర కొద్దిగా నెయ్యి అయితే పూసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేశానంటే ఈ కుడుములు అయితే ఉడికిపోతాయి. మామూలు ఇడ్లీ ఎలా పెడతామో అలాగే ఇలా సింపుల్గా కొన్నే చేశానండి, ఎక్కువ కూడా చేయలేదు. ఇవి చేసుకోవడం కోసమే పొద్దున్న హడావిడిగా పనులన్నీ చేసుకున్నాను, పూజ చేసుకుందామని చెప్పేసి. ఇంక ఇవైతే పెట్టేసిన తర్వాత ఇంకా పై పై పనులు ఉంటాయి కదండి, చిన్న పాపకు స్నానం చేపించడం ఇంక ఇవన్నీ చేసుకున్నాను. ఇవి ఉడికే లోపు అనమాట. అప్పటికే పెద్ద పాపకి లంచ్ అది పెట్టి చేసి టిఫిన్ అది పెట్టి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంక ఇవి కూడా అయిపోతే నేను పూజ చేసేసుకోవడమే. ఇంక ఇప్పుడు పూజ చేసేసాను. చిన్న పాపను కూడా పూజ అయిపోయిన తర్వాత పడుకోబెట్టాను. ఇంకా మా వారు కూడా టిఫిన్ చేసేసి డ్యూటీకి వెళ్ళిపోయారులేండి. ఇంకా అప్పటికి పనులన్నీ కొద్ది కొద్దిగా ఒక ముక్కాలు భాగం అయిపోయినట్టు. ఇంకా పై పై పనులు చాలానే ఉన్నాయి. ఇంకా పూజ అయిపోయింది. పాపనైతే ఊపుకుంటూ కాసేపు అలా నిలబడుకొని ఆ తర్వాత పొద్దున ఎప్పుడో చేశాను కదా, ఈరోజు టిఫిన్ కూడా ఏం చేయలేదండి పూజ అయ్యేంత వరకు. సరే కుడుము టేస్ట్ ఎలా ఉన్నాయనేసి ఒకటైతే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఏం వేయకపోయినా సరే చాలా బాగా బాగా అయితే కుదిరాయిలేండి. ఇంక ఇవి అలా ఒకటి తినేసి ఇంకా తర్వాత మా చిన్న పాప లేసిందని చెప్పి ఉయ్యాల దగ్గరికి వస్తే ఇది చూడండి కూర్చొని మళ్ళీ నిద్రపోతుంది. అదేదో పడుకోవచ్చు కదా అనేసి వెనక్కి అలా పడుకోబెడితే అస్సలు పడుకోలేదు, కూర్చొని తూగుతూనే ఉంది. సరే దాన్ని అలాగే కూర్చో, దాని ఇష్టం కదా అని చెప్పేసి కాసేపు పట్టుకొని ఊపుతున్నాను ఎక్కడ కింద పడుద్దో అని చెప్పేసి. కొంచెం హాల్ అయితే చిన్నదిగా ఉంటుందండి, ఆ పక్క గోడ ఈ పక్క గోడ ఎక్కడ తగలద్దని జాగ్రత్తగా అయితే ఊపుకోవాలి. అలా ఊపిన తర్వాత కాసేపు అయిన తర్వాత పాప అయితే లేచేసింది. లేచేసిన తర్వాత నేను పాప అయితే అన్నం తిన్నాం మధ్యాహ్నము. ఇంకా మధ్యాహ్నం అలా అయిపోయిందిలేండి. పాపతో కాసేపు అలా ఇలా ఒక ఫోర్ అలాంటప్పుడు ఏదన్నా చేసుకుంటే బాగుండు అనిపించి ఇంట్లో బీపిండి ఎలాగా ఉంది కదా పొడి బీపిండి అని చెప్పి కొద్దిగా సర్వపిండి అయితే పెట్టుకుంటున్నాను. దానికోసంగా ముందు వేడి నీళ్ళు అయితే కాచుకుంటున్నానులేండి. అందుకు సంబంధించినవన్నీ కూడా రెడీ చేసుకున్నాను. పెసరపప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం, కొద్దిగంత కొత్తిమీర, కరివేపాకు, వేయించుకున్న పల్లీలు, ఇంకా దంచుకున్న ఎర్రగడ్డ పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకోవాలండి. ఒక కప్పు బీపిండి అయితే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ వేసి కలిపి గోధుమ పిండిలాగా కలుపుకోవడమేనండి. వేడి నీళ్ళు అయితే పోసుకోవాలి, బాగా వస్తుంది. ఇవన్నీ వేసి కలుపుకున్న తర్వాత చల్లగా ఉన్న పెనం మీదనే అప్పల్లాగా తట్టేసుకొని చిన్న చిన్న రంధ్రాల్లాగా పెట్టి మధ్యలో నూనె అయితే పోసుకోవాలండి. రంధ్రాల పైన అంతా ఇంకా చుట్టుపక్కలంతా కూడా నూనె అయితే పోసుకొని అప్పుడు స్టవ్ వెలిగించి ఇవైతే సిమ్ టు మీడియంలో పెట్టుకొని కాల్చుకుంటే మాత్రం టేస్ట్ అద్దరిపోతుంది. కానీ పళ్ళు గట్టిగా ఉన్న వాళ్ళ తినాలి, కొంచెం గట్టిగా ఉంటాయి కానీ టేస్ట్ అద్దరిపోతుంది. చికెన్ అలాంటి వాటిల్లోకి అయితే వీటి టేస్ట్ అస్సలు చెప్పలేములేండి. నానబెట్టుకుని తింటే అంత బాగుంటాయి, అద్దరిపోతుంది. మన పక్క నెల్లూరు సైడ్ పెద్ద తెలుసో లేదో తెలియదు కానండి, తెలంగాణ వాళ్ళు ఎక్కువ చేస్తారు. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చాలా సింపుల్గా బాగానే చేసుకుంటాను ఇవి మాత్రం. ఇంకా అవి చేసేసిన తర్వాత ఇంకా నైట్ అయిపోయిందిలేండి. అవి చేసేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా చిన్న పాప ఉండేదే కదా రోజు, ఇంకా పిల్లలకు స్నానాలు అని చెప్పి పెద్ద పాపను ట్యూషన్ పంపించడం ఇవన్నీ అయిపోయిన తర్వాత కొన్ని మళ్ళీ ఇవన్నీ చేశాను కదా, అంట్లు అయితే పడతాయి, త్వరగా అయిపోతాయని రెండు పెనాల మీద పెట్టి అయితే మరీ చేసుకున్నానండి. అవి తోముకునేటప్పుడు సినిమా కనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ కూడా చేసుకుని సాయంత్రం ఇంకా మళ్ళీ కూడా కొద్ది దీపం పెట్టుకొని అన్నం తిందామని చెప్పేసి వస్తున్నాను. అప్పటికే మా పెద్దదైతే ట్యూషన్ నుంచి వచ్చేసింది. చిన్నదైతే పడుకోబెట్టాను. సరే దాన్ని కూడా ఫ్రెష్ అప్ అయ్యేసి రమ్మన్నాను. ఎప్పుడు చున్నీలు పిచ్చనమాట, నావన్నీ కూడా వాడేస్తుంది. సరే అని చెప్పి నవ్వుతుందనమాట, చున్నీ తీసారు పెట్టమంటే తీదని. ఇంకా తర్వాత నేనైతే సాయంత్రం చేసిన కొద్దిగా సర్వపిండి అయితే పెట్టుకొని అందులో ఇడ్లీలోకి దోశలోకి చేసుకుంటాం కదండి ఎర్రగారం, అది వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది. కానీ నేనైతే పప్పు కొంచెం కారం రెండు కూడా పెట్టుకొని అద్దుకొని తిన్నాను, ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ చికెన్ కర్రీలోకి అయితే అదో టేస్ట్ అంటే ఇంకా బాగుంటుంది. నేనైతే అది కొద్దిగా పెట్టుకొని తిని అన్నం అయితే తినేసానండి. ఇంకా పిల్లలకు అది ఫ్రెష్ అయిపోయి ఇది లేసిన తర్వాత వాళ్ళిద్దరికి కూడా అన్నం అయితే పెట్టేస్తాను. ఇంక ఇంతేనండి ఈరోజైతే సింపుల్గా ఇలాగైతే ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఓకే అండి, బాయ్.